మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్ పాదయాత్రలో భాగంగా వచ్చేసిన ఏఐసిసి సెక్రటరీ గారు మీనాక్షి మేడం గారికి, అదేవిధంగా మిత్రుడు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారికి, మిత్రులు వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ వచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు, ముఖ్యులకు, నా అక్కలు చెల్లెళ్లకు, నా ప్రెస్ మిత్రులకు అందరికీ నా నమస్కారం. అందరూ ఎన్ని విధాలుగా చెప్పారు. రిజర్వేషన్ మనం అందరం మాట్లాడేది రిజర్వేషనే. పెద్దలు జీవన్ రెడ్డి గారు చక్కగా చెప్పారు. ఇప్పుడే ఒక మండలి పరిషత్ చెప్పాడు, సోషల్ మీడియా సంగతి చెప్పాడు. నేను మా అక్కలు చెల్లెళ్లకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, మనము రేపు రాబోయే ఎలక్షన్లు కానీ వాస్తవాలకు పోలి ప్రజానాయకులు అనే వాళ్ళు ఏ విధంగా ఉండాలి. నిన్ననే పెద్ద ఆరు వందల పేజీల రిపోర్ట్ వచ్చింది. అటువంటి వాళ్ళ మనకు నాయకులు. దయచేసి మనమందరం మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తుని అన్యాయం చేసి నాశనం చేసిన వాళ్ళని వాళ్ళని ఏ విధంగా శిక్షించాలని ఆలోచించాలి. కానీ ఏమి సోషల్ మీడియాలో చెయ్యండి, కానీ దానికంటే ఎక్క మనం ప్రచారం చేయాలి. దానితో ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల కోట్లతో ఇన్స్టాల్ ఇంట్రెస్ట్ కానీ ఇన్స్టాల్మెంట్ కానీ మనకు పద్దెనిమిది వేలు వచ్చే రెవెన్యూకు జీతాలు ఈ చెప్పిన స్కీమ్స్ పోను ఎక్కడ కూడా ఏం చేయలేని పరిస్థితి ఉన్నది. గతంలో కనీసం మన పిల్లలు స్కూల్కి వెళ్తారు, అక్కడ బాత్రూంలో లేక మేడం జీ अपना स्कूल दस साल से स्कूल में स्ट्रेंथ नहीं है। सेकंड महिला बच्चियां रहते, मर्द बच्चियां रहते, मॉर्निंग एट से फिर शाम तक टॉयलेट जाने का चांसेस नहीं रहते। वो भी रिपेयर नहीं करे तो हमारा इतना छोटा डिस्ट्रिक्ट में हम बाईस करोड़ लगा के कोई टॉयलेट्स रिपेयर कराए। क्यों? हमारे बच्चे हर घर में दो बच्चे हैं, वो बच्चे प्राइवेट स्कूल में पढ़ने गए, बाहर गए तो हर साल पचास हजार रुपए हो रहा, वो भी सेविंग करने के वास्ते आप लोग रेवंत रेड्डी जी, राहुल गांधी जी बोलने के बाद हम लोग टीचर्स को रिक्वेस्ट करें, प्राइवेट स्कूल में ज्वाइनिंग कम हो रहा, अपना सरकार स्कूल में अच्छा हो रहा, प्लस मेरिट आ रहा। Out of eight thousand students हमारा टेंथ पढ़े तो उसमें केवल फोर हंड्रेड ही फेल हुआ, बाकी के पूरा एबो फाइव हंड्रेड ऐसे वाले हैं, बाकी का पास हुए ऐसे वाले हैं। कौन अपना सरकार स्कूल में पढ़े ऐसे बच्चों, ये सब कर रहे हैं अपन। అదేవిధంగా ఇంత ఇన్ని డబ్బులు ఇబ్బంది ఉన్నా మన పీసీసీ ప్రెసిడెంట్ గారు కానీ, మన ఇన్ఛార్జ్ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏదైతే ఎన్ని బాధలున్నా ప్రజలకు చెప్పినవన్నీ మనం పరిష్కరిస్తూ ఉన్నాం. కేవలం ఒకటి రెండు రాకుంటే మోడీ గారు అన్నారు, హర్ ఘర్ నౌకరీ దేంగే, సబ్కు బనాయింగే. క్యా బనాయే? ఎక్కడ నౌకర్లు వచ్చినారా? సాల్కు దో దో కరోడ్ నౌకరా, దో కరోడ్ छोड़ के बीस भी नहीं आया. వచ్చినా పోయి శేఖర్ వచ్చినారా బాపు? ఇది అంటే మనము చెమట పడిచిన దానికి, చిన్నదానికి జిఎస్టి, చిన్నదానికి ట్యాక్స్. ఎవడన్నా సంపాదించిన వాడికి అరవై ఐదు పర్సెంట్ ట్యాక్స్ పోతా ఉన్నది. నేనెందుకు పని చేయాలన్న ఆలోచనలు వస్తూ ఉంది. అంటే ఈ ట్యాక్స్ విధానం మోడీ గారు చేస్తారు. కేసీఆర్ ఏమో కేవలం మళ్ళీ కుటుంబాల కొరకు వెయ్యిల కోట్లు సంపాదించుకొని రేపు జైలుకు పోయే పరిస్థితి తెచ్చుకో. వాడు జైలుకు పోతే పోయే కానీ ఆయన సంపాదనతో మనం అందరం సఫర్ అవుతా ఉన్నాం. దయచేసి అవి చెప్పండి మీరు ప్రజలకు, రైతులకు అర్థమవుతున్నారా బాపు? ఇవి చెప్తారా? చెప్తారా? మీరు చేతులు లేపరు, చెప్పండి. ఎస్ గరీబులకు ఇల్లు కట్టిస్తున్నాం, ఆ దరిద్రులు చేయలే, ఐదు లక్షలతో ఇల్లు కట్టిస్తున్నాం. మన కాంగ్రెస్ కార్యకర్తలకు ఆ కార్యకర్తలు లెక్క తీసుకుంటలేం, ఆఫీసుల మీద వదిలేశాం. ఎవరి మీద వాళ్ళు ఉన్నారో ఒక కమిటీ వేసాం, కమిటీ ద్వారా కలెక్టర్కి వస్తే శాంక్షన్ ఇస్తా ఉన్నాం.
అది కూడా పేమెంట్లు కూడా ఏదో ఇల్లు ఇచ్చినాం కేసీఆర్ లెక్క కట్టుకోండి అనకుండా ఇల్లు నా అక్కలకు చెల్లెళ్ళకు ఐదు లక్షలతో కట్టాలనేందుకు పైసలు లేకుండా డ్వాక్రా సంఘాలకి లోన్ ఇప్పిస్తున్నాం. ఇప్పిస్తున్నారా అమ్మ? డ్వాక్రా సంఘాలకి ఇల్లు తీసుకో కట్టడాలు తీసుకుంటున్నారు కదా, ఆ విధంగా లక్ష వరకు లోన్ ఇప్పిస్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు? నాకు ఇల్లు లేని వాళ్ళు అక్కలు చెల్లెలకు ఇల్లు కట్టియాలని ఈ విధంగా అన్ని విధాలుగా చేస్తూ ఉన్నాం. ఎడ్యుకేషన్ ఇప్పుడే భూపతి రెడ్డి గారు చెప్పారు, ఆ దరిద్రులు పది సంవత్సరాలు ఇన్ని లోన్లు తెచ్చి ఇన్ని చేసి కనీసం యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, ఇంజనీరింగ్ కాలేజ్ కూడా పెట్టలే. మా అందరి ప్రజాప్రతినిధుల కోరిక మేరకు ముఖ్యమంత్రి గారికి రిక్వె రిక్వెస్ట్ చేస్తే మనకి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చిందా? వచ్చింది. ఈ విధంగా ఒకటి ఒకటి చేస్తూ ఉంటా ఉన్నాం. అది చెప్పుకోలేక ఇక మీదేంద్ర అంటారు, ఊ అనుడు బంద్ చేయరా బాబు, మీ దండం పెడతాము, ఊ అనుడు బంద్ చేయండి, ఎలక్షన్లు మా అయిపోయినాయి, మీ ఉన్నాయి, ఇట్లా ధైర్యం ఇట్లా ఇట్లా ఎత్తుకొని చెప్పండి, ఇవన్నీ చేయలే గాజులు, మీరు ఇవన్నీ తప్పులు చేసిండ్రు, ఇవన్నీ పబ్లిక్ను ముంచిండ్రు, మా మీద బాకీలు పెట్టిండ్రు, అయినా ఇవి చేస్తున్నామని చెప్పండి. ఆ బాకీలకు ఆ ఇంట్రెస్ట్ తగ్గేటందుకు మేడము పీసీసీ ప్రెసిడెంట్ క్యా బోలేకి మేరకు नहीं మాలూమ్, మగర్ ఫైనాన్స్ మినిస్టర్ సెంట్రల్ ఆమె దగ్గరకు పోయి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఎనిమిది వేల కోట్లకు పదకొండున్నర నుంచి ఎనిమిదిన్నరకు తెమ్మని బతులాడుతూ ఉన్నాము. ఎందుకు? ఆ బ్యాలెన్స్ పైసలు మనం పిల్లలకి ఇంకేదైనా పని చేసుకోవటానికి, డెవలప్మెంట్ చేసుకోవటానికి చేస్తూ ఉంటాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా రైతులు కానీ మీరు కానీ, ఇంకోటి మన దగ్గర ఫామ్ ఆయిల్ బాగానే పెడతా ఉన్నారు, ఇప్పటికి ఏడు వేల ఎకరాలు అయింది. తప్పనిసరిగా నేను కూడా నెల నుంచి స్టడీ చేసినాను, ఫామ్ ఆయిల్ పెట్టతే బాగుంటుందని అంటూ ఉన్నారు. మినిమం లక్ష లక్ష ఇరవై వేలు ప్రాఫిట్ వస్తుందని చెప్తా ఉన్నారు. ఒక దగ్గర కొన్ని మంచి డిస్టిక్లో లక్ష రూపాయలు లీజుకి ఇష్టపడుతున్నారు చెప్తా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇంకా పెట్టాలని వాళ్ళు కంపెనీ వాళ్ళు తిరుగుతున్నట్టున్నారు, తిరుగుతున్నారా? తిరుగుతున్నారు. మనం బాగా ఆలోచించి పెడితే మనం ఇప్పుడు నాటుతందుకు బీహార్ నుంచి రావాలా, కలకత్తాకి నుంచి రావాలా, అవన్నీ బాధలు కూడా పోతందుకు ఎకరానికి లక్ష రూపాయలు ఇస్తామంటున్నారు. ఏంది? కౌలు. కాబట్టి దాన్ని కూడా పది ఎకరాలకు ఒక్క మనిషి సరిపోతాడు, పది ఎకరాలకు ఒక్క మనిషి సరిపోతాడు. కాబట్టి దాన్ని కూడా ఆలోచిద్దాం. మీరందరు రైతులు ఆలోచించిన తర్వాత మేము మేడం గారు, మా ఎమ్మెల్యేస్, పిసిసి ప్రెసిడెంట్ గారు అందరం కలిసి మనకు కూడా ఒక ఫ్యాక్టరీ వేస్తే బాగుంటుంది అని కూడా చెప్తున్నాం. ఈ విధంగా తప్పనిసరిగా మన రైతులకు అవసరం ఉన్నాయి, మన పిల్లలు చదువుకోవడానికి అవసరం ఉన్నాయి, అవన్నీ చెప్తామని చెప్తూ, అంటే టైం అయిపోతా ఉంది, ఇంకా చెప్పాలని ఉన్నా కానీ చెప్తామని చెప్తూ అవకాశం ఇచ్చిన మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.